హాయ్ అండి, welcome back to Veshra's world. అందరూ ఎలా ఉన్నారు? మా ఫ్రెండ్ అండి, బాగా క్లోజ్ ఫ్రెండ్. తను 50 లక్షల రూపాయల ఇల్లు అయితే కొనుక్కుంది. కొనుక్కొని అయితే 1 ఇయర్ అవుతుంది. కానీ తన చేతిలో కొనుక్కునేటప్పుడు తన చేతిలో ఒక రూపాయి కూడా డబ్బులు అన్నవి లేవంట. కానీ ఇల్లు అయితే కొనింది. అది ఎట్లా కొనింది ఏంటి అన్న డీటెయిల్స్ అయితే చూద్దామండి. మన చేతిలో డబ్బు లేనప్పుడు కూడా మనం ఏదైనా కొనాలి అనుకుంటే ఈ విధంగా కూడా ఆలోచించి కొనొచ్చా అని నాకైతే అనిపించింది. వీడియోని అయితే పూర్తిగా చూడండి. ఒకవేళ వీడియో కనుక మీకు నచ్చింది అనుకుంటే కనుక వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి. వీడియోలో ఏదైనా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉంది అని మీకు అనిపిస్తే కనుక నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా నా ద్వారా మీరు మనీ savings సంబంధించిన ఎన్నో ఐడియాలు తెలుసుకుంటారు. మా ఫ్రెండ్ అన్నాను కదండి, తన పేరైతే పావని. తను రాజు అన్న ఆయన్ని మ్యారేజ్ అయితే చేసుకుంది. వాళ్ళకి మ్యారేజ్ అయ్యి 15 సంవత్సరాలు అయితే అవుతుందండి. పావని వాళ్ళు కూడా ఇద్దరు ఆడపిల్లలు అవడం వల్ల వాళ్ళ అమ్మ వాళ్ళు తొందరగా చిన్నప్పుడే మ్యారేజ్ చేసేసారు. అయితే వాళ్ళ హస్బెండ్ది ప్రైవేట్ జాబ్ అండి. ప్రైవేట్ జాబు, దానికి తోడు వాళ్ళ మామగారు కూడా ఏమీ వర్క్ అయితే చేయరు. కొద్దిగా సిక్ అవ్వడం వల్ల వాళ్ళ మామగారు కూడా ఇంట్లోనే ఉంటారు. పెళ్ళి అవ్వగానే తనకైతే ఇద్దరు పిల్లలు పుట్టారు, ఒక బాబు ఒక పాప. మొత్తం ఐదుగురు కూడా ఇంకా వాళ్ళ హస్బెండ్ శాలరీ మీదే ఆధారపడ్డారనమాట. వాళ్ళ హస్బెండ్ కూడా ప్రైవేట్ జాబు. ఇల్లు కూడా వాళ్ళకి ఇల్లు కూడా లేదు, అద్దె ఇంట్లో ఉండేవాళ్ళు. ఇంకా వాళ్ళ హస్బెండ్కి తిను ఎలా అయినా హెల్ప్ చేయాలి ఫైనాన్షియల్గా అని చెప్పి తనకు ఉండేది. తను కూడా ఇంటర్ వరకు చదువుకుంది. తనకి పావనికి ఏంటంటే వాళ్ళ హస్బెండ్ని హెల్ప్ చేయాలి ఫైనాన్షియల్గా అని ఉండేది. కానీ వాళ్ళ హస్బెండ్ ఏంటంటే ఎక్కడికి వద్దు, ఏమీ వద్దు, ఇంట్లోనే ఉండు, ఇంట్లోనే ఏదైనా చేసే వర్క్స్ ఏమైనా ఉంటే చేసుకో, ఎందుకంటే మనకి చిన్నపిల్లలు, దానికి తోడు ఆయనకు కూడా బయటికి పంపించడం అంత ఇష్టం ఉండదంట. ఇంకా సో ఇంట్లోనే ఉండి ఎలా అయినా హెల్ప్ చేయాలి, ఏ విధంగా ఎర్నింగ్స్ అనేవి ఇంట్లో ఉండి చేయొచ్చు అని చెప్పేసి తనకి ఒక ఇది ఉండేది. కానీ చిన్నపిల్లలు అవడం వల్ల తను ఏది ఏం చేయలేకపోయేదంట. ఇంకా తనకి ఉన్న ఇంట్లో పనే తనకి సరిపోయేదంట. ఒకరోజు తన దగ్గర ఏదో ఒక క్లాత్ ఉంటే వాళ్ళ రిలేటివ్స్లో ఎవరో స్టిచ్చింగ్ చేస్తూ ఉంటే వాళ్ళ పాపకి చిన్న గౌన్ కుట్టమని అయితే ఆ క్లాత్ అయితే ఇచ్చిందంట. ఇస్తే ఆవిడ రిలేటివ్స్ ఆవిడ ఏంటంటే రేపు కుడతా మాపు కుడతా అని చెప్పేసి తను ఇచ్చిన క్లాత్ని కుట్టకంట పోస్ట్ పోన్ చేసుకుంటూ వచ్చిందంట. ఫస్ట్లో స్టార్టింగ్లో ఏంటంటే తినకి ఏమీ అర్థం కాలేదంట. సరేలే తను బిజీగా ఉందేమో కుట్టిద్దిలే కుట్టిద్దిలే అనుకుందంట. ఇంకా పోను పోను అలాగా తనకి అర్థమైందంట. ఎంత తెలివి తక్కువ వాళ్ళకైనా సరే నెమ్మదిగా బల్బ్ అయితే వెలుగుతుంది కదా, అట్లాగే తనకి కూడా నెమ్మదిగా అర్థమైందంట. ఓ నేను స్టిచ్ చేసిన తర్వాత తనకి అమౌంట్ ఇస్తానా ఇవ్వనా అన్న డౌట్తోని నేను ఇచ్చిన క్లాత్ని తర్వాత స్టిచ్ చేస్తా అది ఇది అని చెప్పేసి అంటుంది అని చెప్పేసి తనకు అనిపించిందంట. ఇంకా వెంటనే తనకి వెంటనే ఇంకొక థాట్ వచ్చిందంట. ఓ తనకి కుట్టడం వచ్చు కాబట్టే కదా నేను వెళ్ళి తనని కుట్టమని అడిగాను, అదే నాకు వచ్చుంటే నేనే కుట్టుకునేదాన్ని కదా, నేనే నేర్చుకుంటే అని చెప్పేసి తనకు వచ్చింది ఐడియా. ఇంకా వచ్చిన ఐడియా వచ్చిన మరుక్షణం తను టైలరింగ్ నేర్చుకోవడానికి అయితే వెళ్ళిందంట. టైలరింగ్ నేర్చుకోవడానికి వెళ్ళినప్పుడు కూడా తన దగ్గర నేర్చుకోవడానికి కూడా తనకు సరిపడా డబ్బులు అయితే లేవంట. ఎంతో కష్టపడి ఎలా అయితే తను ఓన్లీ బ్లౌజెస్ వరకు మాత్రమే టైలరింగ్ అన్నది నేర్చుకుందంట. అదే మనకి ఆ సిచ్యువేషన్ వస్తే కనుక మనం ఏం చేస్తామంటే బాధపడుతూ కూర్చుంటాం. కానీ తనైతే అలా బాధపడలేదు. బాధపడకుండా దాని నుంచి వేరే ఉపాయం అన్నది ఆలోచించుకొని దాని ద్వారా ముందుకెళ్ళడానికి అయితే ప్రయత్నించింది. అట్లాగా ఇంకా మళ్ళీ డ్రెస్సెస్ అవన్నీ కూడా నేర్చుకుంటే ఎక్కువ డబ్బులు అవుతాయని ఓన్లీ బ్లౌజెస్ మాత్రమే నేర్చుకొని తనకి ఇంట్లో వాళ్ళకి కుట్టడం, పిల్లలు కొంచెం పెద్దోళ్ళు అయ్యి స్కూల్కి కూడా వెళ్ళడం మొదలుపెట్టారంట. అప్పటి నుంచి తను ఇంట్లో వాళ్ళకి కుట్టడం అయితే మొదలుపెట్టిందంట. నేను ఇవన్నీ చెప్తున్నాను కదా, తనకి కుట్టుకుంది, తర్వాత ఇంట్లో వాళ్ళకి కుట్టుకుంది అని చెప్పి. అది ఎట్లా కుట్టుకుంది అని చెప్తే కనుక మనం ముక్కు మీద వేలేసుకుంటాము. చేత్తో కుట్టుకునేదంట. తర్వాత ఎప్పుడైతే కొద్దిగా తనకి బాగా కుట్టడం వచ్చిందో అప్పుడు కొద్దిగా తన దగ్గర డబ్బు లేకపోయినా సరే ఎలాగోలాగా డబ్బు సమకూర్చుకొని తను అప్పుడు మిషన్ అయితే కొనుక్కుందంట. అప్పుడు కాంచి బయట వాళ్ళకి కూడా కుట్టడం మొదలుపెట్టిందంట. దానితో పాటు బయట వాళ్ళకి కుట్టడంతో పాటు ఈ చీరలు ఇస్తే కట్ చేసి వాటిని ఫాల్స్గా కుట్టించుకునే వాళ్ళంట. అట్లాగా ఎన్నో ఫాల్స్ అయితే కుట్టడం, ఇలాగా రోజుకి బ్లౌజెస్ ఒక రెండో ఒకటో వచ్చిన వరకు కుట్టడం, తర్వాత ఈ ఫాల్స్ కూడా కుట్టడం అయితే మొదలుపెట్టింది. తను ఏదైతే అనుకుందో వాళ్ళ హస్బెండ్కి తను ఫైనాన్షియల్గా హెల్ప్ చేయాలి అనుకుంది. అలాగా హెల్ప్ చేయడం అయితే మొదలుపెట్టింది. ఆఖరికి తిను సంపాదించడం ఎట్లాగోలాగా కొద్దిగా మొదలుపెట్టింది. పాలకి నీళ్లు తోడులాగా ఎలాగోలాగా నడుస్తుంది. కాకపోతే వాళ్ళ హస్బెండ్ ఏంటంటే ఇక్కడ అమౌంట్ తీసుకెళ్ళి అక్కడ పెట్టడం, అక్కడ అమౌంట్ తీసుకెళ్ళి ఇక్కడ పెట్టడం, అలాగా కొద్దిగా డబ్బులు అయితే వేస్ట్ చేయడం మొదలుపెట్టారంట. ఇంకా డబ్బులు వేస్ట్ చేయడం మొదలు పెడితే ఆ విషయం గమనించిన పావని ఏం చేసిందంటే వాళ్ళ హస్బెండ్ని ఎట్లాగోలాగా మౌల్డ్ చేసుకొని, ఏంటంటే తనకి ముందు నుంచి కూడా మన తల్లిదండ్రులు కానీ మన అత్తమామ కానీ మనకి ఏమీ ఇవ్వలేదు, అలాగ మన పిల్లలకి ఏమీ ఇవ్వకుండా మనం ఉండకూడదు, మన పిల్లలకి ఒక్క ఇల్లు అన్నది ఏదైనా సమకూర్చాలి అన్న ఆలోచన అయితే తనకి గట్టిగా ఉంది. అందుకనే ఇంకా తను మాత్రం వాళ్ళ హస్బెండ్ ఎప్పుడైతే మనీ వేస్ట్ చేస్తున్నారో అది గమనించుకున్న తను వాళ్ళ హస్బెండ్ని మౌల్డ్ చేసుకుంటూ తను అనుకున్న దారిలోనే తనైతే వెళ్తుంది. అలాగా క్రమంగా కొంచెం చిట్టీలు వేయడం అలా మొదలుపెట్టిందంట. అలాగా చిట్టీలు వేయడం మొదలుపెట్టిన కాంచి తనకి ముందు కొద్దిగా వాళ్ళ హస్బెండ్కి ఉన్న అప్పులు అలాంటివన్నీ క్లియర్ చేసుకొని వచ్చిందంట. తర్వాత ఏంటంటే కొద్దిగా కొద్ది గొప్ప డబ్బులు ఉంటే అట్లాగా 1 గ్రాము 2 గ్రాములు అట్లాగా కొని అట్లాగా పక్కన పెట్టి పిల్లకి తనకి కలిపి ఒక 15 కాసుల వరకు బంగారం అయితే చేపించుకుందంట. అలాగ 15 కాసులు అంటే ఒక 120 గ్రాముల వరకు వస్తుంది. అట్లా 15 కాసులు దగ్గర దగ్గర బంగారం అయితే కొనిపెట్టుకుంది. ఈ టైంలోని కొంచెం ఇల్లు ఒక 50 లక్షల రూపాయలకి ఇల్లు ఒకటి అమ్మకానికి ఉంది అని చెప్పి వాళ్ళకైతే తెలిసిందంట. వాళ్ళు అమ్మకానికి ఉంది అని తెలియగానే వాళ్ళ హస్బెండ్ ఏమన్నారంటే, ఆ 50 లక్షలు అంటే మన బడ్జెట్ అయితే అస్సలు కాదు అని చెప్పేసి వాళ్ళ హస్బెండ్ అయితే చేతులు ఎత్తేసారంట. కానీ తను మాత్రం ఎందుకు కాదు అని చెప్పేసి ఏం చేసిందంటే, 50 లక్షల రూపాయల ఈ ఇల్లు అంటే మనకి ముందు బ్యాంకులో ఎంత లోన్ ఇస్తారు అని కనుక్కుందంట. వాళ్ళు దగ్గర దగ్గర 45 లక్షల వరకు లోన్ ఇస్తామన్నారంట. ఆ ఇంట్లో చిన్నగా 2 పోర్షన్లు అయితే ఉన్నాయంట. ఆ 2 పోర్షన్లలో కూడా మొత్తం 20,000, ఒక్కొక్క పోర్షన్కి 10,000 అద్దె చొప్పున మొత్తం ఆ ఇంటికి 20,000 అద్దె అయితే వస్తుందంట. ఇలాగా అన్నీ కనుక్కుంది, బాగానే ఉంది. కానీ తన దగ్గర బంగారం ఉంది కదా, ఆ బంగారం 15 కాసుల వరకు ఉందన్నాను కదా, అది కూడా కొంచెం తాకట్టులోనే ఉందంట, బ్యాంకులో తాకట్టు పెట్టుకుందంట. ఏంటంటే మనకి మధ్యతరగతి కుటుంబంలో ఎలా ఉంటుందంటే బంగారం అనేది మనం చేపించుకుంటాం, కానీ మనము ఎక్కువగా బంగారాన్ని బ్యాంకులోనే పెడతాము. అవసరానికి మనకి ఉపయోగపడేది బంగారమే కాబట్టి ఎక్కువగా మన ఇంట్లో కన్నా ఎక్కువగా అవి బ్యాంకులోనే చదువుకుంటూ ఉంటాయి. అయితే ఇంకా బంగారం కూడా తనకి దగ్గర దగ్గర తాకట్టులోనే ఉంది. ఎంత దగ్గర దగ్గర 4 లక్షల రూపాయల వరకు బంగారం తాకట్టులోనే ఉందంట. అయితే తనకి కావాల్సిన అమౌంట్ ఎంత, ఒక 5 లక్షల రూపాయలు అయితే కావాలి. తన దగ్గర ఉన్న బంగారానికి ఇంకా మిగతా బంగారానికి బ్యాంకులో తాకట్టు పెడితే 5 లక్షల రూపాయల లోన్ వస్తుందా లేదా అన్నది కూడా ఎంక్వైరీ చేసుకుంది. తనకి 5 లక్షల రూపాయల లోన్ అయితే తాకట్టు పెట్టుకుంటే వస్తుంది. దాంతోపాటు ఇంకా మనకి రిజిస్ట్రేషన్ ఖర్చులు అవి ఇవి ఉంటాయి కదా, అట్లాగా వాటి కోసం ఏదో ఒక చీటీ ఉందంట, అది పాడకంటా ఉందంట. ఆ అమౌంట్ను కూడా తను సిద్ధం చేసుకుంది. ఆ విధంగా తన దగ్గర డబ్బు లేకపోయినా సరే తన దగ్గర ఉన్న బంగారాన్ని తర్వాత ఒక రిజిస్ట్రేషన్ ఖర్చుల కోసం దాన్ని రెడీ చేసుకొని తను ఎలాగోలాగా ఇల్లు అయితే సక్సెస్ఫుల్గా తను అనుకున్న ప్రకారం ఇల్లు అయితే తీసుకుంది. వాళ్ళ హస్బెండ్ మాత్రం ఏమన్నారంటే, గోల్డ్, ఇల్లు మొత్తం అన్నీ లోన్సే కదా, మనం ఇంకా ఎప్పుడు తీర్చుకుంటాం, ఎప్పుడు చెందుతాం అది అని చెప్పేసి అన్నారంట. ఏంటి ఇల్లు అయితే ఎలాగోలాగా బ్యాంక్ ఈఎంఐలు కడతాం కాబట్టి తీరిపోతుంది అంది. వాళ్ళ హస్బెండ్కి ఏంటి, ఈఎంఐలు నువ్వు ఎలా కడతావు అని చెప్పి. ఈఎంఐ ఎలా కడతావు ఏంటి, ఆ ఉన్న ఇంటికి 50 లక్షల రూపాయలు ఇంటికి ఒక 20,000 అద్దె వస్తుంది. 20,000 అద్దెలో ఒక పోర్షన్లో మనమున్న ఇంకొక పోర్షన్కి 10,000 రూపాయలు వస్తాయి. తర్వాత మనం ఒక 10,000 రూపాయలు బయట అద్దె కడుతున్నాం. అది ఈ 10,000 ఆ 10,000 కలిపితే 20,000. మనము టెన్యూర్ ఎక్కువ పెట్టుకొని బ్యాంక్ లోను తీసుకుందాం. అప్పుడు మనకి ఒక 30,000 అలాగా కట్టుబడి అన్నది వస్తుంది. అట్లాగా నెమ్మదిగా ఆ లోన్ అనేది మనకు బర్డెన్ లేకుండా హోమ్ లోన్ అనేది తీరుతుంది. ఇంకా గోల్డ్ అంటారా, కొద్ది కొద్దిగా మనము ఎంతో కొంత మన దగ్గర ఉన్నప్పుడు నెమ్మది నెమ్మదిగా గోల్డ్ కట్టుకొని ఎలాగోలాగా గోల్డ్ అనేది విడిపించుకుందాం అని చెప్పి తను డేర్ చేసి ఒక స్టెప్ అయితే వేసింది. ఎందుకంటే వాళ్ళ హస్బెండ్ ఏంటంటే కొద్దిగా టైం తీసుకొని కొనుక్కుంటే పోతుంది కదా, ఇంత అప్పు పెట్టుకొని మనం కొనుక్కోవడం అవసరమా అన్నది వాళ్ళ హస్బెండ్ ఒపీనియన్. కానీ తిన ఒపీనియన్ ఏంటంటే, పావని ఒపీనియన్ ఏంటంటే, ఇంకా పిల్లలు చూస్తే ఇంకా పెద్దవాళ్ళు అవుతున్నారు, ఇంకా నెమ్మదిగా వాళ్ళ చదువులకు సంబంధించిన ఖర్చులే కానీ ఇంకా ఏమైనా సరే పెరుగుతూనే ఉంటాయి. ఇంకా అప్పుడు కొనడం అంటే మాత్రం అసలు అవ్వని పని. ఇంకా డేర్ చేసి ఇప్పుడు కనుక మనం ఒక స్టెప్ ముందుకు వెళ్ళకపోతే ఇంకా ఎప్పటికీ వెళ్ళలేము అని చెప్పి తను డేర్ చేసి ఆ విధంగా అయితే ఇల్లుని తన దగ్గర ఒక రూపాయి కూడా లేని టైంలో ఇల్లునైతే ఆ విధంగా తీసుకుంది. తను అలా తీసుకుంది అని చెప్పి నాకు తెలిసిన తర్వాత తనలాగా మనం కూడా ఆలోచిస్తే మన దగ్గర డబ్బు లేకపోయినా సరే కొద్దో గొప్ప బంగారం కనుక ఉంటే ఆ విధంగా మనము ఆస్తి, భూమి, ల్యాండే కానీ లేకపోతే హౌసే కానీ ఇంకేదైనా విలువైనది కొనాలి అంటే మనము ఆ విధంగా కూడా కొనుక్కోవచ్చు కదా అని చెప్పి నాకు కూడా అనిపించిందండి. నాకైతే తన ఐడియా చాలా అంటే చాలా బాగా నచ్చిందండి. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.